నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ పదహైదవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ కొత్త చట్టం రావడంతో అయితే భారీ జరిమానాలు మరియు జైలు శిక్ష, మరణశిక్ష, జీవిత ఖైదు విధిస్తామని చెప్పేసి కువైట్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ పౌరుడు మాదక ద్రవ్యాలు మరియు సైకోట్రోపిక్ పదార్థాలను ఉపయోగించాలనే ఉద్దేశం కలిగి ఉన్నందుకు ఆ యొక్క కువైటీ పౌరుడికి ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు యాభై వేల కువైట్ దినార్ల జరిమానా విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. అలాగే ఆ యొక్క నిందితుడు మనం చూసుకుంటే కానీ మాదక ద్రవ్యాలు ఉపయోగించాలి, అలాగే మాదక ద్రవ్యాలకు ఇతరులను ఆకర్షితులను చేయాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేయడం జరిగిందనమాట. కొత్త చట్టం వచ్చిన తర్వాత అతనికి జీవిత ఖైదు లేదా మరణశిక్ష విధించే అవకాశం ఉందని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ మానవతా కోణంలో మనం చూసుకుంటే నిందితుడి యొక్క నేర చరిత్ర శుభ్రంగా ఉండటం, గతంలో ఎటువంటి నేరారోపణ లేకపోవడం దృష్ట్యా అతను న్యాయపరమైన దయకు అర్హుడని చెప్పేసి కోర్టు తన యొక్క తీర్పులో పేర్కొందనమాట. అంటే గతంలో అతని పైన ఎటువంటి కేసు లేకపోవడంతో ఏదో పొరపాటున ఈ యొక్క తప్పు చేశాడని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు దయతో మనం చూసుకుంటే కానీ ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు అలాగే యాభై వేల కువైట్ దినార్ల జరిమానాను విధించబడింది. అలాగే కువైట్ శిక్షా స్మృతిలోని ఆర్టికల్ ఎనభై మూడును వర్తింపజేస్తూ కోర్టు శిక్షను జీవిత ఖైదు నుంచి విధించిన శిక్షగా తగ్గించిందని చెప్పేసి, మామూలుగా అతను చేసిన తప్పుకు జీవిత ఖైదు శిక్ష విధించాల్సి ఉంది. కానీ అతడికి నేర చరిత్ర లేకపోవడం, నేరారోపణలు ఇంత ముందు లేకపోవడంతో అయితే ఏదో మొదటి తప్పుగా భావించైతే జీవిత ఖైదు నుంచి జైలు శిక్ష విధించామని చెప్పేసి కువైట్ క్రిమినల్ కోర్టు తెలిపింది. కువైటీ పౌరుల పరిస్థితి ఇలా ఉంటే మరి కువైట్లోని ప్రవాసులు ఎవరైనా మాదక ద్రవ్యాల కేసులో పట్టుబడితే శిక్షలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించుకోండి అన్న. దయచేసి డబ్బు ఎక్కువ వస్తుందని ఇతరులు ఆశ చూపినా కానీ ఇటువంటి మార్గాలలో ఎవరూ వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.